హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచారు. ఎందుకంటే ఆయన మంచివాడు. God is good all the time. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ఆయన మాటలు విందాము. ఆయన మాటలు మనలను బ్రతికించే మాటలండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 29వ వచనం ఈ రీతిగా ఉంది. దైవకృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము, ఏలయనగా దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. Hebrews 12:29. Let us be thankful and so worship God acceptably with reverence and awe, for our God is a consuming fire. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఎంత స్పష్టంగా ప్రతి దినము మనతో మాట్లాడుతుందో చూస్తారు కదా. మన బ్రతుకులు మార్చుకోవడానికి, మనం సరైన త్రోవలో నడుచుకోవడానికి, ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన బిడ్డగా బ్రతకడానికి దేవుని వాక్యమే మనకి ఆధారం అండి. దేవుడు దహించు అగ్ని అన్నమాట మనం చూస్తున్నాం. అవునండి, ఆయన దహించే అగ్ని. అదే సమయంలో ఆయన దయామయుడు కూడాను. అయితే ఈ దహించు అగ్ని ఎలాంటి దేవాతి దేవునిని ఎలా సేవించాలి అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, దైవకృప కలిగి వినయ భయభక్తులతో మనము ఆయనను సేవించాలి అంటూ ఉన్నాడు. ఏదో నామకార్థంగా దేవుని సేవ చేస్తున్నామంటాం కానీ నామకార్థమైన భక్తి కానీ మనలను దహించి వేస్తుందండి. దేవుని యొక్క ఉగ్రతకు మనం పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో దేవునితో మనం కలిసి బ్రతుకుతూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ, మన ప్రవర్తన యావత్తు కూడా వినయముతో భయభక్తులతో కూడిందై ఉండాలి. దేవుని సేవ చేస్తున్నాము అంటే అది ఆయనకు ప్రీతికరమైందిగా ఉండాలి. అందుకే కీర్తనాకారుడు 2వ కీర్తనలో భయభక్తులతో ఆయన సేవించాలని అంటూ ఉంటాడండి. 34వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే వినయ భయభక్తులతో దేవుని సేవించాలని, 100వ కీర్తనలో సంతోషంతో దేవుని సేవించాలని చెప్పి ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలో దైవ కృప కలిగి వినయ భయభక్తులతో ప్రీతికరమైన సేవ చేయాలని చెప్పి ఇన్ని పదాలు దేవునిని మరి సేవించుటలో, భయభక్తులతో సేవించుటలో ఇమిడి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఈ వచనాలన్నీ కూడా మనకి స్ట్రెస్ని తెలియచేస్తూ ఉన్నాయండి. అంటే ఆయనని ఎంతగా మనం ఆరాధిస్తున్నాము, ఎంతగా మనల్ని మనం ప్రేమిస్తున్నాము, ఎంతగా ప్రీతిపాత్రంగా మనం ఆయనను మరి సేవ చేస్తున్నాం అన్నదాన్ని తెలియచేస్తుంది. కాబట్టి దైవకృప కలిగి వినయ భయభక్తులతో సంతోషంతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇలా చేస్తే ఏంటండి ప్రయోజనం, ఏంటి ఉపయోగం అని అంటే, ఉపయోగం లేకుండా దేవుడు మనల్ని ఏది చేయమండండి. ప్రియులారా, మనం ఎప్పుడైతే ఆయన మనల్ని ఆశీర్వదించాలి అని కోరుకుంటామో ఆ ఆశీర్వాదాలకి ముందు ప్రభు చేయమన్న పనులు మనం చేస్తే నిశ్చయముగా ఆశీర్వాదాలన్నీ కూడా మనం సొంతం చేసుకుంటూ ఉంటాము. దేవుడు దహించు అగ్ని అన్నాము, అదే సమయంలో ఆయన దయామయుడు అన్న సంగతి కూడా మనకి అర్థమవుతుందండి. అందుకే నిర్గమకాండం 23వ అధ్యాయంలో మనం చూస్తే 25వ వచనంలో ఇలా దేవుణ్ణి సేవిస్తే ఎన్ని ప్రయోజనాలు అంటే, ఈ లోకంలో నీకు ప్రాముఖ్యమైన అంశాలన్నీ కూడా ప్రభు నీకు అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడండి. ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించేదను. అద్భుతం కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతకంటే గొప్ప భాగ్యం ఏం కావాలి మనకి ఈ లోకంలో? ఆహారమును పానమును అంటే బ్రతకడానికి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా సాటిస్ఫై చేస్తాడు. అయితే ప్రియులారా, బ్రతకడము అంటే తినడం తాగడం మాత్రమే కదా. ఆరోగ్యం లేకపోతే ఎక్కడ తినగలుగుతామండి, ఎక్కడ త్రాగగలుగుతామండి? మంచాన పడి ఉంటామండి. అయితే ప్రియులారా, ప్రభు చెప్తున్నాడు, నేను నీ మధ్య నుంచి రోగాన్ని తొలగిస్తాను. ఇంతకంటే అద్భుతమైన ఆశీర్వాదం ఏదీ లేదండి. ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఈ లోకంలో ఉన్న సర్వ విధములైన ఆశీర్వాదాలు కూడా అనుభవించగలుగుతాడు. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని అనుగ్రహించేది నీ నా ప్రభువు యేసయ్య మాత్రమే. కాబట్టి నీ దేవుడైన యెహోవానే సేవించాలి, నీ దేవుడైన యేసును మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే పూజించాలి. ఆయనే దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఏకైక దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దైవ కృప కలిగి పిల్లరా, వినయ భయభక్తులతో ఆయనకు ప్రీతికరమైన సేవను సంతోషంతో చేస్తూ ప్రభువుని ఆనందింపచేద్దాము. మరి ఆయన ఇచ్చే ఆహారము, పానీయము, ఆరోగ్యము సర్వము సంపాదించుకుని ప్రభు సన్నిధిలో సంతోషంతో జీవించుదాము. అనేక మందికి మాదిరికరంగా ఉందాము. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను.
యెషయా గ్రంథము 60వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా ఉంది. అన్యులు నీ ప్రాకారమును కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి చూసారు కదా ఎంత చక్కటి వాగ్దానము. అన్యులు మన పక్షంగా కార్యం చేస్తారటండి, రాజులు మనకు ఉపచారం చేస్తారట. అది ప్రభు ఇచ్చే గొప్ప భాగ్యం అండి. కాబట్టి ఏ విషయంలోనూ నువ్వు చింతించొద్దు, బాధపడొద్దు. ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన దీవెనలు పొందుకుంటూ ఆయన మీద ఆశ పెట్టుకుని జీవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన నేను వివాహ దినాలు, పుట్టినరోజులు జరుపుకొంచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ విధానమున నువ్వు మాకు చిన్న హెచ్చరికను బట్టి వందనాలు. దైవ కృప కలిగి వినయ భయభక్తులతో ప్రీతికరమైన సేవ చేస్తూ ప్రభా మిమ్మల్ని ఆనందింప చేసేవారంగా మీ వద్ద నుంచి ప్రభా పొందుకోవలసిన ప్రతి దీవెనను మేము సొంతం చేసుకోవడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి, న్యాయం, యథార్థత కలిగి ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. నీవే ప్రభుడవు, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు అన్న సత్యాన్ని బిడ్డలు గ్రహించడానికి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రం ప్రభా. ఈ దినమంతా కూడా నీ సాన్నిధ్యం మేము అనుభవించడానికి కృప చూపించండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ప్రభా శాంతితో జీవిస్తుంటే విడిపించి రక్షించండి ప్రభా. స్వస్థపరచండి నాయన తండ్రి. సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబాల సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన విద్యార్థులను జ్ఞాపకం చేసుకొంచెం వ్యసన పరులకు విడుదల దయచేయండి ప్రభా. సాతాని అంధకార చీకటి శక్తులతో బంధింపబడిన వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. సేవకులకు క్షేమాన్ని దయచేయండి. నీ సేవను ప్రభ ప్రీతిపాత్రంగా చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను నువ్వు ఆశీర్వదించి భద్రత దయచేయండి ప్రభా. నీకు స్తోత్రమయ్యా. నైనా ప్రతి ఒక్క బిడ్డ నైనా నీ నామంలో మోకాలు వంచడానికి, నిన్నే స్తుతించడానికి కృప చూపించమని నాయనా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.